Hi, hello and welcome to Sravana Health Tips. This is Srinu Vallampalli. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మన సందేహాలని నివృత్తి చేయడానికి మనతో పాటు ఆర్ఎం మహమ్మద్ రియాజ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు మొహమ్మద్ రియాజుద్దీన్. నేను గత కొన్ని సంవత్సరాలుగా insurance ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను.
సార్, ఇప్పుడు నేను ఇన్సూరెన్స్ తీసుకున్నా, ఒక కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ తీసుకున్నా, పీరియడ్ 30 days అయిపోయింది. నేను చూపించుకోవాలనుకుని తీసుకెళ్తున్నాను. ఆ కార్డు తీసుకొని హాస్పిటల్లో ఇచ్చాను. నాకు ఏ టెస్ట్లో ఆ కార్డుతో చేస్తారు, ఎటువంటి టెస్టులు చేస్తారు, అండ్ నా పూర్తి నయం అయ్యేదాకా ఫ్రీగా చేస్తారా లేదా?
మంచి ప్రశ్న అడిగారు సార్. ఇప్పుడు చాలా మందికి ఏముండిద్దంటే వాళ్ళు ఒక ఆలోచనలో ఉంటారు సార్, పాలసీ తీసుకున్న తర్వాత అంటే నేను రేపటి నుంచే వెళ్ళొచ్చా, పోనీ వెయిటింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చా? ఎస్, మీరు వెళ్ళొచ్చు. ఎమర్జెన్సీ అయితే, ఎనీ యాక్సిడెంటల్ ఎమర్జెన్సీ అయితే మీరు ఇమీడియట్ గా అప్రోచ్ అవ్వచ్చు సార్. పాలసీ తీసుకున్న ఎమ్మటే మరుసటి రోజే ఏదైనా యాక్సిడెంటల్ ఎమర్జెన్సీ ఏదైనా కానివ్వండి, మీరు వెళ్ళొచ్చు. దాంట్లో నో డౌట్. మీకు 100% క్లెయిమ్ అన్నది ఇస్తారు. అది again company to company differ అయింది. నేను ఇప్పుడు 100% చెప్పానని చెప్పేసి ఎగ్జాక్ట్ 100% ఇచ్చేస్తారు అని కాదు sir, company to company differ అయింది.
ఓకే, అవునండి అవునండి
ఇప్పుడు చాలా కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ గా మీరు చాలా చాలా ఉన్నాయి. ఐసిఐసిఐ ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది, చాలా ఉన్నాయి కంపెనీస్. సో ఈ కంపెనీస్ అన్ని రెప్యూటెడ్ కంపెనీస్ సార్.
అవునండి, చాలా
చాలా రెప్యూటెడ్ కంపెనీస్, మార్కెట్లో గత కొన్ని సంవత్సరాలుగా ఉంటున్న కంపెనీస్.
అవును.
ఇవి ఒక్కసారి క్లెయిమ్ రిజెక్ట్ చేశాయి అంటే, ఒక క్లెయిమ్ ని రిజెక్ట్ చేశాయంటే అది ఎంతో దాంట్లో ఇన్ డెప్త్ గా ఆ కంపెనీ ఏం చేస్తారంటే అన్ని చెక్ చేసిద్ది, వెరిఫై చేసిద్ది, ఇది కస్టమర్ డిస్క్లోజ్ చేశాడా లేదా.
ఓకే,
సరే, ఇప్పుడు ఈ దీని రిలేటెడ్ ఏదో ఒక ఎమర్జెన్సీకి కస్టమర్ వెళ్ళాడు, హాస్పిటలైజ్ అయ్యాడు, ఇప్పుడు ట్రీట్మెంట్ చేయించుకున్నా, ఎనీ డయాగ్నోసిస్ ఏదైనా కానివ్వండి, టెస్ట్లు ఏదైనా కానివ్వండి, అన్ని చేయించుకుంటున్నాడు అంటే అది డిస్క్లోజ్ చేశాడా లేదా ఫస్ట్ అన్నది అది చూసిద్ది సార్. ఎందుకంటే ఎంబీబీఎస్ డాక్టర్స్ కంపెనీ వాళ్ళకు కూడా ఉంటారు.
యా,
ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత మీ హెల్త్ కార్డు ఏదైతే మీరు అక్కడ చూపించి మీరు ట్రీట్మెంట్ అవైల్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే కంపెనీ పర్సన్, కస్టమర్ మీ కంపెనీలో తీసుకున్న పాలసీ ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ క్లెయిమ్కి వచ్చాడు, అదిగోండి ఫలానా ట్రీట్మెంట్కి అతను అడ్మిట్ అయ్యాడు.
ఓకే
సో ఇది అప్రూవల్ తీసుకుంటారు పర్టికులర్ కంపెనీ దగ్గర, హాస్పిటల్ వాళ్ళు కంపెనీకి అప్రూవల్కి పెడతారు అనమాట.
ఓకే, హాస్పిటల్ నుంచి
సో వాళ్ళ దగ్గర నుంచి అప్రూవల్ వస్తే మీరు చెప్పినట్టు 100% ఏదైనా క్యాష్లెస్ లో అయిపోయిద్ది.
ఓకే
మీరు ఫ్రమ్ డే వన్ ఏదైనా కానివ్వండి అది మీకు క్యాష్లెస్ లో అయిపోయిద్ది.
ఓకే.
ఇన్ కేస్ మీరు డిస్క్లోజ్ చేయలేదు, నాన్ డిస్క్లోజర్ కేసులో కనుక వస్తే అది మాత్రం 100% అక్కడ అప్రూవల్ ఇవ్వరు, రిజెక్ట్ అయిపోయింది సార్ అక్కడ.
ఇప్పుడు నేను వెళ్ళాను సార్, నేను ఎటువంటి సర్టిఫికేట్లు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు ఒకవేళ మీకు ఏదైనా ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఉన్నాయి, మీరు ఇంతకు ముందు డయాగ్నైజ్ అయి ఉన్నారు, లేకపోతే ఏదో ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పాను, ఏదైనా కస్టమర్కి షుగర్ ఉంది, ఆ షుగర్ ఉంటే అతను షుగర్ ఉందని చెప్పి డిస్క్లోజ్ చేసే వెళ్ళాడు, తీసుకున్నాడు పాలసీ, అండ్ అతను షుగర్ బ్లడ్ టెస్ట్లు యూరిన్ టెస్ట్లు అన్ని A to Z అతను తీసుకున్నాడు, రిపోర్ట్స్ అన్ని ఉన్నాయి అతని దగ్గర. ప్రజెంట్ ఏదో ఎమర్జెన్సీలో వెళ్ళాడు హాస్పిటల్లో. సో ఈ రిపోర్ట్స్ ని బేస్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ అతని కండిషన్ ఏంది అన్నది అక్కడ ఆ డాక్టర్ అన్నది ట్రీట్మెంట్ ఇస్తాడు. అతనికి వచ్చిన కండిషన్ ఏంది, ఓకే ఇతను షుగర్ పేషెంట్, ఓకే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో వచ్చాడు, ఈ కేసులో వచ్చాడు, అడ్మిట్ అయ్యాడు, ఓకే దీంట్లో ఇతనికి ఏమేం ఇది ఉంటాయి, పాసిబిలిటీస్ ఏముంటాయి అనేది అతను మొత్తం చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని అతనికి ట్రీట్మెంట్ ఇస్తాడు సార్. అవి ఏవైనా కానివ్వండి, డిస్క్లోజ్ చేసిన కేసెస్ లో ఏదైనా మీకు 100% మీరు చేసుకోవచ్చు. అది ఏదైనా కానివ్వండి, అది ఈవెన్ డయాగ్నోస్టిక్స్ కి సంబంధించిన కానివ్వండి, బ్లడ్ టెస్ట్లకు సంబంధించిన కానివ్వండి, ఏదైనా కానీ మెడిసిన్స్ కూడా ఈవెన్.
ఓకే. సో స్కానింగ్స్ అవి కూడా ఫ్రీగా చేస్తారా సార్, లేకపోతే ఇవి విడిగా ఉంటాయా?
సార్ అగైన్ ఇది కంపెనీ టు కంపెనీ డిఫర్ అవుతాయి సార్.
ఓకే.
నేను పర్టికులర్ గా 100% అయ్యిద్ది అని అనను, 100% కాదు అని కూడా అనను సార్. ఇది ఏంటంటే కంపెనీ టు కంపెనీ వేరీ అవుతాయి, డిఫరెన్సెస్ ఉంటాయి, ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క లాగా ఉంటాయి సార్.
సార్ చాలా మంది కస్టమర్స్ చాలా చిన్న చిన్న కంప్లైంట్ లాగా అనిపించినా కానీ చాలా పెద్ద కంప్లైంట్ లాగా ఉంటుంది సార్. ఏంటంటే ఇప్పుడు మన ఏటీఎం కార్డ్ లాగా ఒక కార్డు వస్తుంది, మీకు పేపర్లో అయితే ఇస్తారు, కానీ ఆ కార్డు మాత్రం రాదు సార్ మనకి.
ఓకే.
ఇప్పుడు నేను వెళ్ళి చూపించుకోవాలనుకోండి, హాస్పిటల్కి వెళ్తాను, కార్డు ఉంటే కార్డు చూపిస్తాను. ఇప్పుడు నాకు వాళ్ళు వెళ్ళంగానే కార్డు ఏదైనా అడుగుతారు. అది ఇప్పుడు ఆ పేపర్స్ మొత్తం తీసుకొని వచ్చేస్తున్నారు పేషెంట్స్.
ఓకే.
ఇప్పుడు దానివల్ల ఉపయోగం ఏంటి సార్? అసలు ఆ కార్డు ఎట్లా వస్తుంది సార్?
మీరు ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు మీకు ఫస్ట్ ఏ కంపెనీ అయినా మీకు సాఫ్ట్ కాపీ ఇచ్చింది, ఓకేనా?
యా.
హార్డ్ కాపీ బై పోస్ట్ అంటే అందరూ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. చాలా మంది చాలా కంపెనీస్ ఏం చేస్తారంటే డైరెక్ట్ గా సాఫ్ట్ కాపీ పంపించేస్తారు అంతే సార్. హార్డ్ కాపీస్ అయితే ఇవ్వరు. ఇంకా కార్డ్స్ అంటారా మీరు, కార్డ్స్ అంటే మీ అడ్వైజర్ని అడగాలి సార్.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ all మీ అడ్వైజర్ని అడగాలి. మీరు ఎవరి దగ్గర నుంచి అయితే తీసుకున్నారో అడ్వైజర్ కానివ్వండి, వేరే మేనేజర్ కానివ్వండి, ఎవరైతే మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా తీసుకుంటుంటే వాళ్ళని మీరు అడగాలి, నాకు కార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నారా అన్నది. ఎందుకంటే మీకు సాఫ్ట్ కాపీలోనే ఆ కార్డ్స్ అన్నది, కార్డ్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉండిద్ది. దాన్నే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఏజెంట్స్ రిక్వెస్ట్ పెట్టి దాన్ని కార్డ్ రూపంలో డిజైన్ చేయించి మీకు ఇస్తారు, ప్రింట్ తీయించి మీకు ఇస్తారు. లేదా దాన్ని జిరాక్స్ తీయించి మీరైనా దాన్ని లామినేషన్ చేయించుకొని దాన్ని మీరు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
Thank you Riyaz గారు.
Thank you very much sir. Please like, share and subscribe Sravana Health Tips.
మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe Sravana Health Tips. This is Srinu Mallampalli signing off.